Hi everyone, Namaste, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ నేను చాలా బాగున్నాను ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరియు తెలంగాణలో బంగారు మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది ఈ వీడియోలో మీతో నేను షేర్ చేసుకోబోతున్నాను ఫ్రెండ్స్ వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి అలానే ఈ రోజు బంగారు మరియు వెండి ధరలు తెలుసుకునే ముందు ఎప్పట్లానే నాది ఒక చిన్న రిక్వెస్ట్ మీకు గనకి గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్ నచ్చినట్టు అయితే లాస్ట్లో తప్పుకుంటూ ఒక లైక్ చేయండి అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నా లేదు అంటే ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేస్తే రెగ్యులర్గా ఇలా గోల్డ్ అండ్ సిల్వర్ ప్రైజెస్ అప్డేట్స్ కోసం ఇంకా లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి ఓకేనా ఇంకేం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపో ఈరోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఆంధ్ర మరి తెలంగాణలో బంగారం మరియు వెండి ధరలు ఎలా ఉన్నాయి ఏంటి అనేది మనం ఈ వీడియోలో డీటెయిల్ గా చూసేద్దాం ఫ్రెండ్స్ ఈ రోజు బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరి తెలంగాణ రెండు రాష్ట్రాల్లో మనకి ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర తొంభై వేల ఆరు వందల రూపాయలు అయితే ఉంది అలానే మనం చూసినట్టయితే రెండు రాష్ట్రాల్లో ఈరోజు మనకి ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై రెండు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంటే ఇరవై రెండు క్యారెట్లు ఒక గ్రామ్ బంగారం ధర వచ్చేసి రెండు రాష్ట్రాల్లో మనకి ఈరోజు తొమ్మిది వేల అరవై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ ఇవి మనకి ఇరవై రెండు క్యారెట్ల బంగారం ధరలు అనమాట ఇంకా స్వచ్ఛమైన మేలి మీ బంగారం అంటే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం ధరలు చూసినట్టయితే ఆంధ్ర మరియు తెలంగాణ ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు మనకి ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల అరవై నాలుగు ఉంటే ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర వచ్చేసి ఈ రెండు రాష్ట్రాల్లో మనకి ఈరోజు తొంభై ఎనిమిది వేల ఏడు వందల ఎనభై రూపాయలు అయితే ఉంది ఫ్రెండ్స్ నిన్నటికి రోజుకి మనం చూసినట్టయితే బంగారం ధరల్లోని మనకి స్వల్పంగా చాలా తక్కువ అయితే కనిపిస్తుంది ఇంకా వెండి విషయానికి వచ్చినట్టయితే అయితే ఈ రెండు రాష్ట్రాలు ఈరోజు రోజు మనకి వన్ కిలో వెండి ధర వచ్చేసి ఒక లక్ష ఇరవై వేలు రూపాయలు అయితే ఉందన్నమాట నిన్నటికి ఈ రోజుకి బంగారం ధరలు స్వల్పంగా పెరిగితే వెండి ధరలు అనేవి నిన్న ఈ రోజు స్థిరంగా ఉన్నాయి ఫ్రెండ్స్ సో చూసారు కదా ఈ రోజు లేటెస్ట్ అప్డేట్ ప్రకారం ఈ రెండు రాష్ట్రాల్లో ఉన్నటువంటి బంగారం మరియు వెండి ధరలు ఇవే అనమాట మరలా మరొక మంచి అప్డేట్తో మీ ముందుకు వచ్చేస్తాను సో టేక్ కేర్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ వాచింగ్ హ్యావ్ ఏ గ్రేట్ డే